మొక్కల సంరక్షణకు దాల్చిన చెక్క ఉపయోగాలు మనం తెలుసుకుందాం. దాల్చిన చెక్క మొక్కల సంరక్షణకు ఎరువుగాను ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. గార్డెన్లో చీమల బెడద ఎక్కువగా ఉంటుంది. ఇవి చెట్ల ఆకులను తినివేస్తాయి. దీంతో మొక్కల ఎదుగుదల దెబ్బతింటుంది కదా. చీమలు గుంపులుగా మొక్కలను చుట్టబెడతాయి. దీంతో మొక్కలు ఎదగకుండా నశించిపోతాయి. చీమలకు దాల్చిన చెక్క వాసన పడదు కాబట్టి దాని ఘాటుకు చీమలు ఉక్కిరి బిక్కిరి అవుతాయి. దీంతో మొక్కలకు చీమల వల్ల హాని తగ్గుతుంది. అవి ఆరోగ్యంగా పెరుగుతాయి. దాల్చిన చెక్క వల్ల గార్డెన్లో దోమలు ఉండవు. ఇందుకోసం తరచూ గార్డెన్లో దాల్చిన చెక్క పొడిని చల్లుతూ ఉండాలి. విత్తనాలు బాగా మొలకెత్తడానికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫంగస్, పురుగుల బెడద లాంటివి విత్తనాలకు అంటకుండా ఆరోగ్యకరముగా అవి మొలకెత్తేలా జాగ్రత్త వహించాలి. ప్రారంభంలోనే విపరీతమైన తేమతో మొక్కలు దెబ్బతింటాయి. దాని నుంచి వాటిని సంరక్షించాలి. విత్తనాలు ఆరోగ్యంగా మొలకెత్తటానికి దాల్చిన చెక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్కలోని యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ సుగుణాలు ఎన్నో ఉన్నాయి. ఇవి విత్తనాల ఆరోగ్యకరమైన పెరుగుదలకు ఎంతో ఉపయోగపడతాయి. ఫంగస్ని కూడా మొక్కలను ఆరోగ్యంగా పెరగకుండా అడ్డుకుంటుంది. దాల్చిన చెక్క ఈ ఫంగస్ను ఎంతో శక్తివంతంగా నివారిస్తుంది. దాల్చిన చెక్కను మెత్తగా పొడి చేసి దానిని మొక్కలో ఫంగస్ ఉన్న చోట్ల చల్లాలి. ఇలా చేయటం వల్ల ఫంగస్ త్వరగా నాశనమై మొక్కలకు తగినంత పోషణ అంది వాటి పువ్వులు తొందరగా వికసిస్తాయి. దెబ్బతిన్న మొక్కలను దాల్చిన చెక్క కోలుకునేలా చేస్తుంది. మొక్కలపై ప్రతిరోజు చిటికెడు దాల్చిన చెక్క పొడిని చల్లితే మొక్కలు త్వరగా తేరుకుంటాయి.